Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలకు ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టులను మంజూరు చేయడం అయితే జరిగింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దాని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా అందులో జాయిన్ అవ్వండి. అందులో చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాను. వాటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. అలాగే ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం మనం చూసినట్లయితే ఈరోజు ఈనాడు దినపత్రికతో పాటు మిగతా దినపత్రికల్లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. ఎనిమిది వైద్య కళాశాలలకు ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టులు కాంట్రాక్ట్ పొరుగు సేవల విధానంలో మంజూరు అని చెప్పి న్యూస్ అయితే పబ్లిష్ చేశారు. ఆ డీటెయిల్స్ అనేవి ఇలా ఉన్నాయి. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ఎనిమిది వైద్య కళాశాలలకు ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. వీటిని కాంట్రాక్ట్ పొరుగు సేవల విధానంలో భర్తీ చేయాలని వైద్య శాఖకు సూచించింది. జోగులాంబ గద్వాల్, నారాయణపేట్, మెదక్, మూలుగు, నర్సంపేట, యాదాద్రి భువనగిరి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ వైద్య కళాశాలలకు నూట తొమ్మిది పోస్టుల చొప్పున మంజూరు చేయడం అయితే జరిగింది. ఒక్కో వైద్య కళాశాలకి కూడా నూట తొమ్మిది పోస్టుల చొప్పున మంజూరు చేశారు. ఈ నూట తొమ్మిది పోస్టుల్లో ప్రతి మెడికల్ కాలేజీకి కూడా ఇరవై ఐదు ప్రొఫెసర్ పోస్టులు, ఇరవై ఎనిమిది అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు, యాభై ఆరు సహాయ ప్రొఫెసర్ పోస్టులు మంజూరు అయితే చేయడం జరిగింది. వీటికి సంబంధించిన శాలరీస్ ఎలా ఉంటాయంటే ప్రొఫెసర్కు ఒక లక్ష తొంభై వేల రూపాయలు అయితే ఉంటుంది. అసోసియేట్ ప్రొఫెసర్కి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది. సహాయ ప్రొఫెసర్కి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం చెల్లించాలని ఆర్థిక శాఖ సూచించడం అయితే జరిగింది, అంటే ఆదేశించింది ఆ ఉత్తర్వుల్లో. వేతనాలను వారి బ్యాంకు ఖాతాలకు నగదు బదిలీ విధానంలో మాత్రమే చెల్లించాలని స్పష్టం కూడా చేయడం జరిగింది. వీరిని తొలుత వచ్చే మార్చి ముప్పై ఒకటి వరకు నియమించాలని తెలిపింది. ఈ పోస్టులను రెగ్యులర్ విధానంలో భర్తీ చేసే వరకు లేదా ఈ పోస్టుల అవసరం ఉన్నంత వరకు వీరిని కొనసాగించాలని సూచించింది. ఇవన్నీ కొత్త వైద్య కళాశాలలు కావడంతో బోధనకు అత్యవసరంగా సిబ్బంది అవసరమైనందున వెంటనే నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం సూచించడం జరిగింది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి కొత్త వైద్య కళాశాల నుంచి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ సమాచారం అయితే తెలుస్తుంది. ఈ రిక్రూట్మెంట్ అనేది దాదాపుగా తొందరగానే పూర్తి చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఇవన్నీ కొత్త వైద్య కళాశాలలు సిబ్బంది లేకపోవడం వలన ఈ యొక్క పోస్టులను మంజూరు చేశారు కనుక ఇక్కడ బోధన జరగాలి అంటే తప్పనిసరిగా అత్యవసరంగా ఈ రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఏమైనా ఉంటే ఛానల్లో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.